Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చూడండి, బోట్ నెక్ మనది డ్రాప్ షేప్ నెక్ అయితే ఎలా కుట్టాలో తెలుసుకుందాం. ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే మీద పెట్టేసి ఇలా లైనింగ్ క్లాత్ని అయితే దీని మీద పెట్టుకోవాలి. పెట్టుకొని మనం చూడండి, నేను ఎలా చూపిస్తున్నానో ఆ విధంగా మీరైతే స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. క్లాత్ని నెమ్మదిగా ఇలా జరుపుకుంటూ మెల్లమెల్లగా అయితే ఇట్లా స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. పాదం ఎంత ఉందో ఓన్లీ పాదం వెడల్పు మందమే స్టిచ్చింగ్ వేసుకోండి. ఇలా మూలల మధ్య చూడండి, ఇలా ఒక షేప్ అయితే వచ్చే విధంగా ఇలా కుట్టుకోండి. దీన్ని కుట్టిన తర్వాత ఈరోజు మన క్లాత్ అయితే ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్టేసుకోండి. చూడండి, ఎక్స్ట్రా క్లాత్ కట్టేసుకున్న తర్వాత అయితే మనం చు చుట్టూ మొత్తం బ్లౌజ్ చుట్టూ ఉన్న క్లాత్ అయితే కట్టేసుకోండి. కట్టేసుకున్న తర్వాత మనం దీన్ని రివర్స్ అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. నేను ఏ విధంగా కట్ చేస్తున్నానో ఆ విధంగానే మీరు కూడా కట్ చేసుకోండి. మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే కరెక్ట్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే మనకి షేప్ అనేది షేప్ అవుట్ అయిపోతుంది. మనం ఏ విధంగా అయితే కట్ చేసుకున్నానో ఆ విధంగానే మంచిగా ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతోటి స్టిచ్చింగ్ వేసుకొని ఇలా కట్ చేసుకున్నట్టయితే మనకు షేప్ కరెక్ట్ ఉంటుంది. ఇప్పుడు దీన్ని అయితే మనం రివర్స్ అయితే తీసుకుందాం. ఇలా రివర్స్ తీసుకున్న తర్వాత అయితే దీని మీదకి వెళ్ళి మంచిగా స్టిఫ్గా ఉండడానికి ఒక స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత చుట్టుపక్కల కూడా మొత్తం కుట్టు ఐదు నెంబర్ మీద పెట్టుకొని మిగతా క్లాత్ అంతా కూడా అటాచ్ చేసుకుందాం. మొత్తం అయితే అటాచ్ చేసుకుందాం. చూడండి, ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకుందాం. ఇప్పుడు షోల్డర్ని సెంటర్కి ఫోల్డ్ చేసి ఇలా ఒక బ్యాక్ డాట్స్ అయితే మనం రెండు వేసుకోవాలి. చూడండి, ఒక హాఫ్ ఇంచు మనం పొడవు ఇట్లా వెడల్పుతోటి ఒక నాలుగు ఇంచుల పొడవుతోటి నేను చూపిస్తున్న విధంగా ఇలా స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. లాస్ట్కి అయితే ఖచ్చితంగా రఫ్ వేసుకోండి, అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, ఇంకో సేమ్ రెండో డాట్ కూడా అలాగే వేసుకోండి. హాఫ్ ఇంచు వెడల్పు అండ్ ఒక నాలుగు ఇంచుల పొడవుతోటి ఇలా క్రాస్గా స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. మీరు అన్నిటి కొలతలు అయితే అవసరం లేదు ఫ్రెండ్స్, మీకు ఆల్రెడీ అందరూ తెలిసిపోతుంది. అండ్ రెండు డాట్స్ పొడవు సేమ్ సమానంగా అయితే ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వెడల్పుతోటి ఒక స్ట్రైట్ క్లాత్ అయితే కట్ చేసుకొని దాన్ని ఒకవైపు అయితే ఇలా స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. స్టిచ్చింగ్ వేసుకొని దాన్ని ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ మీద మీది నుంచి, అంటే ఉల్టా నుంచి కాకుండా ఇలా మీది నుంచి మనం హాఫ్ ఇంచ్ అయితే ఖర్చుల కోసం పెట్టుకుంటాం కదా, మనం ఖర్చులో పెట్టుకున్న దాని దగ్గర అయితే ఇలా పెట్టుకొని మీదికెళ్ళి ఇలా ఒక స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనం దీన్ని పంపకం కోసం లోపలికైతే మలుతాం కదా, అందుకోసం దీని మీదకి వెళ్ళి ఒక స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనకు లోపలికి మల మలవడానికి అయితే ఈజీగా ఉంటుంది అన్నమాట. సో ఇలా మలిచిన తర్వాత దీన్ని ఐదో నెంబర్ మీద కుట్టు పెట్టుకొని ఒక లూజ్ కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా లూజ్ కుట్టు వేసుకొని మనం చేతి పంపకాలు పోసుకున్న తర్వాత విప్పుకోవడానికి అయితే వీలుగా ఉంటుంది. చూడండి, ఈజీగా మనకు బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. చూడండి, చాలా ఈజీగా అయితే ఉందిగా ఫ్రెండ్స్.
ఇప్పుడైతే మనం ఇది బ్యాక్ ఓపెన్, మన ఫ్రంట్ ముందట అయితే మనకు బోట్ నెక్ మనం ప్రిన్సెస్ కట్ కాబట్టి ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి నేను ఉక్సులు కాజాలు కూడా కుడుతున్నాను. ఇలా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు పొడవుతోటి ఇంకో స్ట్రైట్ క్లాత్లు రెండు అయితే ఒకటి వన్ అండ్ హాఫ్ ఇంకోటి టూ ఇంచెస్ ఇలా క్లాత్ అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఇప్పుడు మనకు ఒకవైపు కాజాలు కుట్టుకుందాం, ఒకవైపు అయితే ఉక్సుల బెల్ట్ కుట్టుకుందాం. చూడండి, దీన్ని one and half inch cloth cut చేసుకున్నాం కదా, దాన్ని ఇలా రెండు మడ రెండు మడతలు మడిచి ఇప్పుడు మీదికెళ్ళి ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, దారం మధ్యలో అయినప్పుడు మనం పెట్టుకోండి. పెట్టుకొని స్టిచ్చింగ్ వేసుకొని క్లాత్ని లోపలికి మలిచి ఇలా కుట్టుకొని ఎక్స్ట్రా దారాలన్నీ ఎప్పుడెప్పుడు కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం మీదికెళ్ళి ఒక స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ దాన్ని లోపలికి మడిచి ఇలా నేను చూపిస్తున్న విధంగా కుట్టుకోండి. ఇది కింద ఖచ్చితంగా రఫ్ వేసుకోండి ఫ్రెండ్స్. రఫ్ వేసుకోవడం వల్ల మనకు ఊడిపోయే ప్రమాదం అయితే ఉండదు. ఇలా రఫ్ వేసుకున్నది ఇదైతే ఉక్స్ల బెల్ట్ అనమాట. ఈ బెల్ట్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మనం కాజాల బెల్ట్ అయితే స్టిచ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని టూ ఇంచెస్ అయితే పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఇలా మడిచి ఉల్టా సైడ్ నుంచి స్టిచ్చింగ్ అయితే వేసుకోండి. దీన్ని అయితే మనం రివర్స్ సైడ్ ఉండే అయితే స్టిచ్చింగ్ వేసుకోవాలి. మనం కాజాల మీదకైతే రావాలి కదా. ఇలా ఒక స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత దీన్ని ఉల్టా అయితే ఇలా తిప్పండి. తిప్పిన తర్వాత ఇప్పుడు మనం ఒక హాఫ్ ఇంచు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అయితే ఒక హాఫ్ ఇంచు వరకు కుట్టు అయితే వేసుకోవాలి. కుట్టు వేసుకొని మనకు నార్మల్గా ఫ్రంట్ బ్లౌజ్ అయితే స్టిచ్ ఐదు హుక్స్లు అయితే పెట్టుకుంటాం కదా, ఇది బ్యాక్ ఓపెన్ కాబట్టి దీనికి ఓన్లీ నాలుగు హుక్స్లు అయితే సరిపోతుంది. అందుకని మీరు నాలుగు కాజాలు అయితే కుట్టుకోండి. చూడండి, ఇలా నాలుగు కాజాలు అయితే కుట్టిన తర్వాత మనము అయితే ఖచ్చితంగా రఫ్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మనకు రెండు బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే మనకు అయిపోయింది. రెండు పార్ట్స్ ఇలా ఈజీగా అయితే కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మా ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.